వాసవి క్లబ్ నెల్లూరు నగరంలోని నవాబ్పేట శ్రీరంగనాథ నగర్లో సంక్రాంతి రంగవల్లుల పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈ విధంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం ఇది మూడో సంవత్సరం అని నిర్వాహకులు తెలిపారు. ఈ రంగవల్లుల పోటీలలో నూట యాభై ఎనిమిది మంది మహిళలు పాల్గొన్నారు. ఈ పోటీలలో పాల్గొనిన మహిళలకు పన్నెండు ప్రైజులను నిర్వాహకులు అందించారు. మొదటి ఆరు ప్రైజులు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ అధినేతలు బయ్యా శ్రీనివాసులు, బయ్యా వెంకట రవికుమార్ ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ప్రైజులు అందించారు. రిషి ట్రేడర్స్ మరియు ఐటీసీ ఆశీర్వాద్ కంపెనీ రాచపూటి వినోద్ కుమార్ చేతుల మీదుగా మూడు ప్రైజులు అందించారు. శ్రీ కళ్యాణి ట్రేడర్స్ పోకూరి మాల్యాద్రి, పబ్బిశెట్టి లీలామోహన్, చలువాది నాగేశ్వరరావు, పాదార్తి బాలాజీ, సుంకు మోహన్ సాయి, రవ్వ రమేష్ బాబు, పాదార్తి బాలసుబ్రహ్మణ్యం, కొండపల్లి వెంకట రమేష్, సాయిరాం, పబ్బిశెట్టి నందకిషోర్, మెంటా రమేష్, ప్రదీప్, వాసవి క్లబ్ నెల్లూరు సిటీ సభ్యులు, శ్రీ రంగనాథ్ నగర్ వాస్తవ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయ దుందుబి మోగించారు.
ఈరోజు పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. దీనిలో ప్రైజ్ రావడం ముఖ్యం కాదు, కానీ దీనిలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు, చాలా ముచ్చటగా వేసింది. చాలా పెద్దవారు పార్టిసిపేట్ చేశారు, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి పార్టిసిపేషన్ is important. అదే కాకుండా కంటికో చూపు పురికో బుద్ధి అంటారు. ఒక కంటికి నచ్చింది ఇంకో కంటికి నచ్చకపోవచ్చు, దాంట్లో తప్పు లేవు. ఎవరు కూడా ఒకటి రెండు మూడు అన్ని సమానంగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము కూడా శారీస్ ఇవ్వడం కూడా ఒకే రేంజ్ సంబంధించి, ఒకవేళ నెంబర్ తేడా ఉండొచ్చేమో, అన్ని బెనారస్ శారీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నెంబర్లో తేడా ఉంటుందేమో కానీ క్వాలిటీలో తేడా ఉండదు. కాబట్టి ఒకటి రెండు మూడు కన్సలేషన్ ప్రైజులు ఈరోజు ఎవరైతే అందుకుంటారో వారందరికీ కూడా కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ తరఫున నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
చాలా బాగా జరుగుతుంది ఈ సంక్రాంతి రోజు ముగ్గులు పోటీలు. నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను. ఎంతో మంది పెద్దవాళ్ళు లేదు, చిన్న పిల్లలు లేదు, ఆఖరికి ముసలి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా చక్కగా ఉంది. ఈ ఏజ్లో కూడా వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్లో కూడా ఒక ఆమె అయితే పోయిన ఇయర్ పార్టిసిపేట్ చేసింది, ఈ ఇయర్ కూడా చేసింది. చాలా బాగున్నాయి అందరి ముగ్గులు కూడా. పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ దేనిలో అయినా, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది కాదు. అందరూ కూడా చాలా చక్కగా నీట్గా వేశారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
రంగనాథ నగర్ నందు అత్యంత వైభవంగా నూట యాభై ఐదు మంది మహిళలచే ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ సంవత్సరం రావడం చాలా విశేషం. ఫస్ట్ సంవత్సరం ఒక ఎనభై మందితో మొదలుపెట్టాం. రెండో సంవత్సరం వంద మందితో దాటింది. ఈ సంవత్సరం విశేషంగా నూట యాభై ఐదు మంది మహిళా మూర్తులతో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ముగ్గుల పోటీకి న్యాయ నిర్ణేతలుగా వహించినటువంటి బయ్యా మల్లికా మేడం గారికి, లక్ష్మీ గారులకు వాసవి క్లబ్ తరపున, రంగనాథ నగర్ వాసుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం లాస్ట్ ఇయర్ మేము ఆరు ప్రైజులు ఇచ్చాం. ఈసారి మహిళా మూర్తుల కోరిక మేర పన్నెండు ప్రైజులు ఇవ్వడం జరిగింది. మొదటి ఆరు ప్రైజులు కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ అధినేతలైనటువంటి బయ్యా వాసు గారు మరియు బయ్యా వెంకట రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా విశేషం. వారే వచ్చి స్వయంగా ఇవ్వడం చాలా విశేషం. మొదటి prize, second prize, third prize ఈ ముగ్గురికి మంచి ఫ్యాన్సీ పట్టు చీరలుగా ఇవ్వడం చాలా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా శుభమస్తు షాపింగ్ మాల్ వారి ఆధ్వర్యంలో, రిషి ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో మరియు అప్పిశెట్టి సూపర్ మార్కెట్ వారి ఆధ్వర్యంలో, బ్యాంబినో ఏజెన్సీ శ్రీ చలువాది బాలాజీ గారి ఆధ్వర్యంలో వీరు గిఫ్ట్లు ఇవ్వడం చాలా విశేషం.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఈరోజు రంగనాథ నగర ప్రాంతంలో ఈరోజు ముగ్గులు పోటీ కార్యక్రమం చేసాము. ఇందులో నూట యాభై ఐదు మంది మెంబర్స్ పాల్గొన్నారు, ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్న పిల్లలు కాడి నుంచి పెద్ద పిల్లలు, పెద్ద వారి వరకు కూడా పాల్గొన్నారు. చాలా అద్భుతంగా జరిగింది. ఇందులో కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ వాళ్ళు గిఫ్ట్ ఆరు గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిషి ట్రేడర్స్ వారు, అలాగే పబ్లిసిటీ నంద నందకిషోర్ వారు కూడా మా చె చెరుమూడు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
హలో, చెప్పండి.
ఈ కార్ ఈ కార్యక్రమంలో ఇంకా కన్సులేషన్ ప్రైజులు కూడా మిగతా వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది.
చెప్పండి.
ఈ కార్యక్రమం వాసవి క్లబ్ నెల్లూరు మరియు రంగనాథ నగర్ వాళ్ళ వాసులు సంయుక్తంగా ఈ కార్యక్రమం దిగ్ దిగ్విజయంగా చేసాము. చాలా బాగా సంతోషంగా ఉంది.